Makara రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ఆటంకాలు ఏర్పడతాయి. శిరోవేదన, ఉత్సాహం లేకపోవడం అత్యంత కీలక అంశంగా మారుతుంది. ఎంతో చేయగలుగుతాము, సాధించగలుగుతాము, సంపాదించగలుగుతాము. కానీ అనారోగ్య సమస్యలతో మనం ఇలా నిరుత్సాహ పడిపోవటం వల్లనే ఎక్కువగా ఇబ్బందులు రావటము, నష్టపోవటం అనేది సంభవిస్తుంది. శత్రువర్గం బలోపేతం అవుతున్నారు. వాళ్ళకందరి అండదండలు లభిస్తున్నాయి. వాళ్ళకి అనుకూలమైన వాతావరణం ఉంది. మనం ఏమీ చేయలేకపోతున్నాము, నిస్సహాయ స్థితిలో ఉంటున్నాము. కోర్టు వ్యవహారాది ఇతర తీర్పులు కూడా వాళ్ళ చేతిలో కీలుబొమ్మలాగా అయిపోతున్నాయి. న్యాయం లేదా, ధర్మం నిలబడదా, ఈ రకమైనటువంటి భావోద్వేగాలకు గురవుతారు. ఎంతగానో కష్టపడుతున్నాను, ఎంతో శ్రమిస్తున్నాను, ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి అన్న రకమైన ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకుంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు, క్రమశిక్షణే వాళ్ళని మంచి దారిలో ఉంచుతుంది అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. సాంస్కృతిక కళారంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నవారికి, సోషల్ మీడియాలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ఉపాధి అవకాశాలను సంపాదించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి పనులలో స్వల్ప పురోగతిని సాధించుకోగలుగుతారు. ధనరూపేణ తీసుకున్న ధనాన్ని చెల్లించగలుగుతారు. అంటే హ్యాండ్ లోన్స్ కావచ్చు, బయట మన వాళ్ళ దగ్గరే లోన్ తీసుకున్న పరిస్థితులు అవన్నీ కూడా మనం చెల్లింపు చేసుకోగలుగుతాం. కానీ వస్తు రూపంగా కానీ ఇంటికి మాత్రం పెట్టిన లోన్స్ మాత్రం తీర్చలేరు. అవి కొంతకాలం సతాయిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వస్త్ర వ్యాపారస్తులకి, లాయర్లకి కాలం అనుకూలంగా ఉంటుంది. చేపట్టినటువంటి పనులలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు కొత్తగా కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొన్ని అమ్మివేసి మరికొన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీరు చేసే పనులు కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, కొంతమందికి అర్థం కాక లేదా కావాలనే ఈర్ష, ద్వేషం, అసూయతో మిమ్మల్ని పెడదోవ పట్టించే ప్రమాదం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాము, మనకి నచ్చి చేస్తున్నామా, మనకి మంచి జరుగుతుందన్న నమ్మకంతో చేస్తున్నామా లేదా అన్నది ఒకటికి రెండు సార్లు క్యాలిక్యులేట్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి. తొందరపడి మాత్రం నిర్ణయం తీసుకోవద్దు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు వాటిల్లే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ధనలాభం పొందగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.